సీఎం చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఐదు ఎకరాల పదిహేడు సెంట్లల్లో ఇంటి నిర్మాణానికి మొన్న భూమి పూజ చేశారు కదా. దీని మీద సాక్షి ఒక ప్రత్యేకమైన కథనాన్ని రాసుకుంటూ వచ్చింది, చంద్రబాబు మరో మహా ప్యాలెస్ అంటూ. అయితే ఫస్ట్ ఆ కథనం చూడండి. అత్యంత భారీ ఎత్తున వందల కోట్లతో ప్యాలెస్ నిర్మాణానికి ఏపీ ముఖ్యమంత్రి శ్రీకారం. రాజధాని అమరావతి నడిబొడ్డున ఐదు ఎకరాల పదహారు సెంట్ల సువిశాల విస్తీర్ణంలో నిర్మాణం. లోకేష్ భార్య బ్రాహ్మణి పేరు మీద పద్దెనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లకు భూమి కొనుగోలు. అమరావతిలో గజం అరవై వేలన్న చంద్రబాబు మాటల ప్రకారం భూమి విలువే నూట యాభై కోట్లు. జూబ్లీ హిల్స్ ప్యాలెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉండగానే నిర్మాణం. బహుశా ఈ కథనం వెనక ఇదే హైలైట్ పాయింట్ ఏమో అనుకుంటున్నా నేను. జూబ్లీ హిల్స్ ప్యాలెస్ అంటే వీళ్ళు రాసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉండగానే నిర్మాణం. ఇప్పుడు అమరావతిలోనూ అధికారంలో ఉండగానే రాజభవన నిర్మాణం. అంటే అధికారంలో ఉండగానే నిర్మాణం వెనక లోగుట్టు ఏంటి అన్న పాయింట్ చెప్పదలుచుకున్నారా వీళ్ళు? ఈ స్థాయిలో అత్యంత ఖరీదైన నిర్మాణాలు, ఆస్తులు ఉన్నప్పటికీ గుడిసెవాసిని అనే తరహాలో చంద్రబాబు బీదారుపులు. ప్రజలను నమ్మించేందుకు ఎప్పటికప్పుడు చంద్రబాబు కొత్త ట్రిక్కులు. వైఎస్ జగన్ తాడేపల్లిలో రెండెకరాల్లో పార్టీ కార్యాలయము, ఇల్లు రెంటిని నిర్మించుకుంటే తాడేపల్లి ప్యాలెస్ అంటూ తీవ్ర ప్రచారం. జగన్ రెండు ఎకరాల్లో ఇల్లు, పార్టీ రెండు, కానీ చంద్రబాబు గారు ఐదు ఎకరాల పదిహేడు సెంట్లలో ఓన్లీ ఇల్లు మాత్రమే అని తాడేపల్లి ప్యాలెస్ అంటారు. ఇది వాళ్ళకు మీడియా ఉంది కాబట్టి ఇదంతా. చంద్రబాబు గారు, లోకేష్ గారు అఫీషియల్గానే ఎలక్షన్ అఫిడవిట్ల ప్రకారమే ఇద్దరి ఆస్తి పదహైదు వందల కోట్లు ఇద్దరిదే. ఆయన నా చేతిలో ఉంగరం లేదు, నా చేతిలో రింగు లేదు అని అంటే చంద్రబాబు గారు వచ్చే వాచ్ లేదు, ఉంగరం లేదు అని అంటే జనాలు నమ్ముతులే. ఇవంతే. చంద్రబాబు గారి ఇల్లు హైదరాబాద్లో ఎట్లుంటుంది అది కూడా చాలా రాసుకుంటూ వచ్చారు. సువిశాల విస్తీర్ణంలో హైదరాబాదులో అత్యంత ఖరీదైన ప్రాంతంలో కళ్ళు జిగేల్మనేలా వందల కోట్ల విలువైన అత్యంత విలాసవంతమైన రాజభవనం. నిజాం నవాబు తరహాలో హైదరాబాద్ నగరం నడిబొడ్డున కొండాపూర్లో హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఊహకు అందని రీతిలో ఐదు ఎకరాలలో ఒక భారీ ఫామ్ హౌస్. మాదాపూర్లో ఐదు ఎకరాలలో ఒక ఫామ్ హౌస్ అట, హైటెక్ సిటీ కూతవేటు దూరంలో. కనీసం ఎకరం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఉంటుందేమో. కనీసం ఒక్క భూమి విలువ పదిహేను వందల కోట్ల పైన ఉంటుందేమో.
ఇప్పుడు మరో ఐదు ఎకరాల్లో ఇంకో రాజభవనాన్ని నిర్మించుకుంటున్నారు సీఎం చంద్రబాబు. అత్యాధునిక హంగులు, కనీ విని ఎరుగని అధునాతన రీతిలో రాజధాని అమరావతి నడిబొడ్డున వెలగపూడిలో తాత్కాలిక సచివాలయం సమీపంలో చేపట్టే ఈ ప్యాలెస్ నిర్మాణ పనులను తనకు అత్యంత సన్నిహితుడికి చెందిన సంస్థకు అప్పగించారు. అత్యంత సన్నిహితుడట. దీనికి ఇటీవల కుటుంబ సభ్యులతో చంద్రబాబు భూమి పూజ చేశారు. ఈ భూమి విలువ సుమారు నూట యాభై కోట్ల వరకు ఉంటుంది. చంద్రబాబుకి ఇప్పటికే హైదరాబాదులో అత్యంత సంపన్నులు ఉండే జూబ్లీ హిల్స్ చెక్పోస్టు సమీపంలో వందల కోట్లతో నిర్మించిన భారీ ప్యాలెస్ ఉంది. దీనిని పక్కనున్న భవనాలు, స్థల స్థలాలు కొనేసి సువిశాల విస్తీర్ణంలో నిర్మించడం గమనార్హం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉండగా దీని నిర్మాణానికి ప్రయత్నాలు ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు గృహప్రవేశం చేశారు. అంతకుముందే జూబ్లీ హిల్స్లో చంద్రబాబుకు సువిశాల విస్తీర్ణంలో ప్యాలెస్ ఉండేది. దానిని కూల్చివేసి అధునాతన సాంకేతికత, అత్యాధునిక హంగులతో రాజభవనం నిర్మించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి అత్యంత ఖరీదైన ఉపకరణాలను దిగుమతి చేసుకొని నిర్మాణంలో వినియోగించారు. అండ్ హైదరాబాద్లోని కొండాపూర్ ప్రాంతం హైటెక్ సిటీకి దగ్గరగా ఉంటుంది. చాలా ఖరీదైనదిగా పేరుగాంచింది. అక్కడికి సమీపంలోని మదీనాగూడలో చంద్రబాబుకు ఐదు ఎకరాల ఫామ్ హౌస్ ఉంది. హైటెక్ సిటీ దగ్గర ఐదు ఎకరాలు. దీని విలువ వందల కోట్లలోనే ఉంటుంది. నిజాం నవాబును తలపించే రీతిలో వైభోగం ఉంటుంది అక్కడ. మరోవైపు హైదరాబాద్లో సంపన్న ప్రాంతమైన జూబ్లీ హిల్స్లో రాజభవనం లాంటి నివాసం, బహుశా దేశంలో సంపన్నులు ఉండే ప్రాంతంలో రాజభవనం, ఫామ్ హౌస్ చంద్రబాబుకు ఒక్కరికే ఉందని రాజకీయ నిపుణులు పేర్కొంటున్నారట. ఇక ఇప్పుడు ఈ చంద్రబాబు తాజాగా వెలగపూడిలో తలపెట్టిన రాజభవన నిర్మాణ భూమి పూజకు టీడీపీ నేతలను సైతం ఆహ్వానించకపోవడం గమనార్హం. ఇక జూబ్లీ హిల్స్లోని రాజభవనం గృహ ప్రవేశ కార్యక్రమానికి పార్టీ నేతలను ఎవరినీ ఆహ్వానించలేదని టీడీపీ సీనియర్ నేతలు చెబుతుంటారు. అందులోకి ఇప్పటికీ తమ పార్టీ నేతలు కూడా ప్రవేశం లేదంటారు. చంద్రబాబు జూబ్లీ హిల్స్ రాజభవనం నిర్మాణాన్ని రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే చేపట్టి పూర్తి చేశారు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉండగానే వెలగపూడిలోనే మరింత భారీ ఎత్తున రాజభవన నిర్మాణం చేపట్టడం గమనార్హం. అద్దాల మేడల్లో ఉంటూ అవతల వారిపై దుష్ప్రచారం అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా రెండు ఎకరాల పార్టీ ఆఫీస్ ఇల్లు కట్టుకుంటే తాడేపల్లి ప్యాలెస్ అని వీళ్ళ పూరి గుడిసెలు అన్నట్లు ఎలా విమర్శలు చేస్తారంటే, సరే నమ్మే వాళ్ళు ఉన్నారు అంటే ఏవైనా మాట్లాడతారు ఎవరైనా కానీ, అంతే కదా.